Sankranti special రెసిపీస్లో భాగంగా మెయిన్ వంటకమైన నేతి అరిసెలు వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మా అమ్మగారు మత్తగారు ఆధ్వర్యంలో మేము ముగ్గురం కలిసి చేసిన వీడియో ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అప్పుడప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదండి, మేము మా అత్తగారింటికి వచ్చేసాం. నేతితో అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మేము చూపించబోతున్నాం. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ అరిసెలు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను 2 కిలోల బియ్యం మాత్రమే తీసుకున్నాను. ఎక్కడ ఏమీ నలకలు లేకుండా క్లీన్ చేసుకుని రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితేనే అరిసెలకి చాలా బాగుంటుంది. ఒక 2 సార్లు ఈ బియ్యాన్ని బాగా వాష్ చేసిన తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ పోసి రేపు మార్నింగ్ వరకు నానబెట్టుకోవాలి. ఎంత బాగా నానితే అరిసెలు అంత బాగా వస్తాయి. మార్నింగ్ మా అత్తగారు ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు బాగా పిసుకుతూ కడిగి నీళ్ళంతా పూర్తిగా పోయే వరకు వంపేసి ఆ బియ్యాన్ని వడబుట్టల్లో వేశారు. వడబుట్టల్లో వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు నీళ్ళంతా వడిలిపోనివ్వాలి. ఆ బియ్యంలో ఉన్న వాటర్ అంతా ఆ వడబుట్టలో నుంచి కింద హోల్స్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసి ఒక 2-3 నిమిషాలు మాత్రమే ఉంచి మిల్లుకి పంపించేయాలి. పిండి ఇలా రెడీ అయిపోతుంది. దానిపైన క్లాత్ వేసి ఉంచి కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మా అమ్మగారు ఇలా జల్లెడ పట్టేశారు. చూడండి, పిండి అంతా కూడా ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టిన పిండిని ఎప్పటికప్పుడు చేతితో ఇలా ఒత్తుతూ ఉండాలన్నమాట. పిండి ఆరకూడదు. నేను ఇక్కడ 2 కిలోల పిండికి కిలోన్నర బెల్లం కావాలి కాబట్టి బెల్లాన్ని తరిగేస్తున్నాను. ఇక్కడ చూడండి, మా అమ్మగారు, మా అత్తగారు, నేను ముగ్గురం కూడా స్టవ్ దగ్గరకు వచ్చేసాము. 2 కిలోల బియ్యానికి కిలోన్నర బెల్లం తరిగి పెట్టుకుని స్టవ్ ఆన్ చేస్తాను.
చాలా
కొంచెం పర్వాలే.
చాలా కొంచెం వాటర్ అండి, ఒక చిన్న గ్లాస్ అంత వాటరు పాకం రావడానికి సరిపోతుంది.
ఇప్పుడు పాకం అనేది ఎలా రావాలంటే ముదురు ఉండపాకం రావాలి. అవ్వలకి వాటన్నిటికీ కూడా లేత ఉండపాకం రానిస్తున్నాం కదా, అరిసెలకి ముదురు ఉండపాకం రావాలంట, అలాగే రానిద్దాం. ఇదైతే బాగా ఉడకాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఈ బెల్లాన్ని.
బెల్లం అంతా ఇలా కరిగిపోయింది కదా, ఈ స్టేజ్లో మనం ఒకసారి వడపోసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే కనుక పోతుంది. అప్పుడు దీన్ని ఇప్పుడు మనం వడపోసేద్దాము. ఏ గిన్నెలో అయితే అరిసెల పిండి పాకం పట్టుకోవాలనుకున్నాం ఆ గిన్నె పెట్టేసుకొని దానిలోకి వడపోసేసుకుందాము.
ఇలా బెల్లం వడకట్టడం వలన చాలా మంచిదండి. డస్ట్ ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది. దుమ్ము, ధూళి, చెత్త, చిన్న చిన్న రాళ్ళు అలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇలా వడకట్టడం వలన చూడండి ఎంత డస్ట్ వచ్చిందో.
ఇప్పుడు ముదురు ఉండపాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
అత్తయ్య గారు, ఇది పాకం ఎలా చెక్ చేస్తారు మీరు?
ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని ప్లేట్లో దాంట్లో పాకం వేయాలి. వేసి ఏలుతో ఇలా అనాలన్నమాట. అది ఉండలాగా రావాలి, ఇలా కొట్టాలి. అప్పుడు అది విడిపోకుండా ఉంటే అరిసెల పాకం వచ్చినట్టు.
పాకాన్ని
కొంచెం పాకానికి వచ్చిందో రాలేదో తెలుస్తుంది నాకు. చేతి అయితాను అది ఉండ రావాలి.
కొంచెం కొంచెం
కొంచెం వస్తే కొంచెం రావాలి.
అదే
ఇది లేత పాకం
ఇంకో ఇలా, ఇది
ఎంత కొంచెం
అంటారు దీన్ని.
లేత పాకమా? ఇంకా గట్టిగా ఇలా ఇలా లూజ్గా లేకుండా ఉంటే
కొంచెం వస్తే గట్టిగా ఇలా కొట్టాలి. పళ్ళెంలో కొడితే ఆ ఉండలాగా ఉండిపోవాలి.
టంగుమని మోగాలి అది.
అప్పుడు అరిసెలు బాగుంటాయి.
ఓకే, ఇంకొంచెం సేపు అయితే పాకం వచ్చేస్తుందండి. ఇది లేత ఉండ పాకం అంట అత్తయ్య గారు చెప్తున్నారు. ఇంకొంచెం సేపు అయితే ముద్దురు పాకం వచ్చేస్తుంది. పాకం చెక్ చేయనండి.
చెయ్యమ్మా. నీళ్ళల్లో వేయి ఒక స్పూను. ఇప్పుడు చేతితో పట్టుకో.
ఇంకా పాకుతుందండి.
ఇంకా కొంచెం రావాలి, కొంచెం సేపు.
కొంచెం కొంచెం
ఏమ్మా ఇంకొంచెం రావాలా పాకం?
కొంచెం గిన్నెకేసి కొడితే రాదు మా, కొంచెం రాని.
సౌండ్ రావాలి.
మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2-3 సార్లైనా ఇలా పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకుంటూ ఉండాలండి.
ఇలా చూడండి, ఇలా పాకుతుంది కదా మనం వేసినప్పుడు. ఇలా కాదు, మన చేతిలోకి తీసుకుంటే గట్టిగా ఉండొచ్చేయాలి.
అది ఆ పళ్ళానికి వేసి కొట్టి ఆ
ఈ ఉండ రావాలి. ఈ ఉండని ఇలా కొడితే టంగు మన సౌండ్ రావాలి. ఇప్పుడైతే మనం కొట్టినా సౌండ్ రావట్లేదు. ఇప్పుడు ఫైనల్గా ఇంకొకసారి పాకం చెక్ చేద్దామండి. మనము ఇలా గట్టిగా ఇట్లా ఉండలాగా చేసి చేతిలోకి తీసుకుంటే అది
రావట్లే.
టంగుమని మోగాలని చెప్తున్నారు కదా. చూడండి, ఇలా చుడితే ఉండవ్వాలి. అలాగే ఇలా కొడితే టంగుమని సౌండ్ రావాలి.
చేతి తట్టుకోలేదు.
ఇప్పుడు వచ్చింది చూసారా, సౌండ్ వస్తుంది.
పిండి పోయి
ఇప్పుడు పాకం వచ్చినట్లు లెక్క. ఇలా మనం చుడితే చక్కగా ఉండలాగా ఫామ్ అవ్వాలి, కొడితే టంగుమని సౌండ్ రావాలి. అవునండి, అంతేనా?
అవును, అంతే. పాకం వచ్చేసింది.
అంతేనమ్మా?
వచ్చేసింది.
పాకం వచ్చేసిందండి.
ఇందులో కొంచెం నెయ్యి అయ్యమ్మా,
ఇప్పుడు వచ్చి
ఇప్పుడు
నెయ్యి నెయ్యి.
ఇలాచి కూడా నెయ్యి ఒక స్పూను
ఒక్క స్పూను ఇలాచి పొడి వేస్తున్నానమ్మా, యాలక్కాయల పొడి.
కిందకి దించు.
కొంచెం పంచదారతో కలిపి మిక్స్ చేసిన ఇలాచీ పొడి అది.
ఇదమ్మా ఈ స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను.
నెయ్యి ఒక 2 స్పూన్లు,
ఇదిగో.
కాదు
అంటే కిలోకి ఒక స్పూన్ చొప్పున వేశారు అత్తయ్య గారు నెయ్యి. 2 కిలోలకి 2 స్పూన్ల నెయ్యి వేశారు. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం పిండి కలిపేసుకుందాం ఇంకా, అంతే కదండి.
అంతే అమ్మా.
ఇంకా పిండి కలిపేద్దామండి. ఇప్పుడు చూడండి, పిండి పోసే విధానం ఒకసారి చూడండి. ఇలా ఒకళ్ళు పోస్తూ ఒకళ్ళు కలుపుతూ ఈ పాకాన్ని కలుపుకోవాలి.
దొరుకుతుంది.
తిప్పమ్మా, తిప్పుతా.
ఈ పాకం పోసేటప్పుడు కలిపేటప్పుడు బియ్య పిండి ఖచ్చితంగా ఇంకొకళ్ళ హెల్ప్ అయితే అవసరం ఉంటుందండి. అవునా అత్తయ్య గారు?
అవునమ్మా, ఒక్కలైతే ఉండలు చుట్టుపోతుంది.
ఒక్కలే చేసుకోలేరు.
అది కూడా ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెం పోయాలి పిండి. ఇట్లా తీసి అట్లా పోయకూడదు, ఇలా పోస్తూ కలుపుకోవాలి.
పిండి పోస్తున్న కొద్దీ గట్టి పడుతూ ఉంటుందండి. చేయి కూడా చాలా నొప్పి వస్తూ ఉంటుంది. ఎవరిదైనా హెల్ప్ తీసుకుని మనం ఇలా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. పాకం వేడి మీద ఉన్నప్పుడే పిండి కలిపే విధానాన్ని బట్టే అరిసెలు టేస్టీగా వస్తాయి.
చూడండి, ఇట్లా అయితే వచ్చేసినట్టే నాకు తెలిసి. ఇంకా ఒక్కసారి ఉండకొస్తుందో లేదో చూద్దాము. చేతికి కొంచెం నూనె రాసుకుని, ఇలా నూనె రాసుకుని ఒక ముద్ద ఇలా తీసుకుంటే చూడండి చక్కగా ఉండకొచ్చేస్తుంది. ఉండకొస్తుంది అంటే రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం పిండి కలపాల్సిన అవసరం లేదు. వచ్చేసిందండి చూడండి, ఇంతేనా?
అంతే. కొంచెం ఆరిన కొంది గట్టి పడుతుందమ్మా.
ఉండకొచ్చిందా?
నెయ్యి రాసుకోవాలి చేతికి.
ఇప్పుడు ఈ పిండి అంతా తీసేసి పైన కొంచెం ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి ఈ పిండిని కొంచెం ఇలా అద్దాలండి. అద్దితే ఆరిపోకుండా ఉంటుంది పిండి. ఇలా నేను 2 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను సుమారుగా.
అలా వేసుకో.
ఆ నెయ్యి ఇలా మొత్తం రాసేసి పైన మూత పెట్టేసుకోవాలి. ఇంకా చక్కగా మూత పెట్టేసుకుంటే ఆరకుండా ఉంటుంది పిండి. దీనిలో నుంచి కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలు తీసుకుని బయటికి అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకున్నాం కదా, అడుగు బాగా మందం ఉన్న మూకుడు పెట్టుకోవాలండి. అలాగే మనం ఇప్పుడు చేస్తున్నది నేతి అరిసెలు కాబట్టి ఇదిగో ఇక్కడ నేను కిలో నెయ్యి తీసుకున్నాను. కిలో నెయ్యి ఇందులో వేసేస్తున్నాను. ఇది మనం మంచి నెయ్యి అండి. ఈ నేతితోనే ఈ అరిసెలన్నీ ప్రిపేర్ చేసుకున్నాం.
ఇప్పుడు ఈ చనివిల్లో నుంచి కొంత పిండి తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలన్నమాట. మనం అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు ఒక 2-3 గరిటెలంతా తీసుకుని అరిసెలు ప్రిపేర్ చేసుకుంటూ మళ్ళీ తీసుకుంటూ ఉండాలి. దీని మీద అయితే ఎప్పుడు మూత ఉండాలి. అలాగే స్టవ్ పక్కకుంటే ఇంకా మంచిది. కొంచెం వేడిగానే ఉండాలండి. మన అరిసెలన్నీ అయిపోయే వరకు ఈ పిండి కొంచెం వేడిగా ఉంటేనే బాగుంటుంది. మనం చేసుకుంటున్న ఈ నేతి అరిసెలకి నువ్వులు అద్దితే మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. నువ్వులు అద్దాలి అనుకునే వాళ్ళు అవసరాన్ని బట్టి ఒక కప్పు వరకు నువ్వులు రెడీగా పెట్టుకుని మజ్జిగ ఒక 5-6 స్పూన్ల మజ్జిగ వరకు పడుతుందనమాట. ఆ మజ్జిగను వేసుకుంటూ ఈ నువ్వుల్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకుని ఒక ప్లేట్లో పక్కకి పెట్టుకోవాలి. అవసరాన్ని బట్టి నువ్వులు యాడ్ చేసుకుంటూ మజ్జిగ యాడ్ చేసుకుంటూ ఈ నువ్వుల్ని కలుపుకుని ఇలా పెట్టుకుని కొంచెం కొంచెం అరిసెల ముద్దని అద్దుకుంటూ చేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండిలో నుంచి ఒక ముద్ద తీసుకొని మీడియం సైజు అరిసె వచ్చే సైజులో ముద్ద తీసుకుని అలా రోల్ చేసి ఈ ముద్దని చూడండి ఇక్కడ ఈ నువ్వుల్లో అద్దాలి. ఇలా అద్ది చక్కగా రౌండ్గా చేసుకుని అరిసె ప్రిపేర్ చేసేసుకోవడమే. ఏదైనా ఒక కవర్ తీసుకోవాలండి. ఆయిల్ కవర్ కానీ, నెయ్యి కవర్లు కానీ, పాల కవర్ కానీ తీసుకుని ఇలా స్టిఫ్గా ఉండాలి, ఏ కవర్ అయినా పర్వాలేదు. తీసుకుని ఆ కవర్కి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసి దానిపైన ఇప్పుడు నువ్వుల్లో మనం రోల్ చేసిన ఉండని పెట్టుకుని మనకి కావాల్సిన సైజులో అరిసెని ఒత్తుకోవాలన్నమాట. మరీ పెద్ద సైజు అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. చిన్న సైజు చేసుకోవచ్చు, మీడియం సైజ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో వచ్చేలాగా చేసుకుంటున్నాను. కవర్ నిండా ఆయిల్ గ్రీస్ చేశాను. మనకు కావాల్సిన సైజులో చక్కగా ఇట్లా వేళ్ళతో ఒత్తేసుకోవడమే. చూడండి, చూడ్డానికి చాలా బాగుంది. చూడండి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా అరిసెని ఒత్తుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా వేళ్లతో చక్కగా అన్ని వైపులా ఒకేలాగా వచ్చేలాగా ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ కవర్ మీద నుంచి ఈ అరిసెని తీసేసి జాగ్రత్తగా నేతిలో వేసేయాలి. నెయ్యి బాగా కాగి ఉంటే గనక అరిసె వేయంగానే ఇలా పైకి తేలుతుంది. మనకు అదే బాగా గుర్తనమాట. ఇలా పైకి తేలింది అంటే నెయ్యి బాగా వేడైనట్టు లెక్క. ఫస్ట్ మనం హై ఫ్లేమ్లో నేతిని బాగా వేడి అవనిచ్చి ఆ తర్వాత అరిసె వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి మార్చుకుంటూ ఈ అరిసెలన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే చూడండి, అరిసె చక్కగా వేగిపోయింది. దీన్ని ఇలా తీసి రెండు గరిటెల మధ్య పెట్టి కొంత ఇలా గట్టిగా ఒత్తితే ఏమైనా నెయ్యి ఉంటే కిందకి పడిపోతుంది. ఆ తర్వాత ఇలా అరిసెల చెక్క మీద పెట్టి మళ్ళీ ప్రెస్ చేయాలి. ఎక్సెస్ నెయ్యి అంతా కూడా కిందకి దిగిపోతుంది. అప్పుడు రెండు గరిటెలతో జాగ్రత్తగా అరిసెని ఇలా తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. అరిసెలు బాగా వచ్చాయా లేదా అనేది పాకం మీద ఆధారపడి ఉంటుందండి. మనం పాకం కనుక కరెక్ట్గా పట్టుకుంటే అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి. మనకి ఎలా కావాలంటే అలా అరిసెలు చేసుకోవచ్చు. పెద్ద సైజ్ చేసుకోవచ్చు, మీడియం సైజ్ చేసుకోవచ్చు, చిన్న సైజు చేసుకోవచ్చు. పాకం లేతది కానీ బాగా ముదిరిపోయి పాకం కానీ వస్తే అరిసెలు సరిగా కుదరవు. అదొక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇలా మనం రెండు గరిటెల మీద ఒత్తి వేసేసుకోవచ్చు. ఇదే విధంగా అరిసెలన్నీ కూడా ఫటాఫటా చేసేసాం. మా అత్తగారు, మా అమ్మగారు, నేను కబుర్లు చెప్పుకుంటూ అరిసెలన్నీ కంప్లీట్ చేసేసాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనం అరిసెలు ఒత్తుతున్న చెక్క కింద ఒక ప్లేట్ పెట్టుకోవడం వలన ఎక్సెస్ నెయ్యి అంతా కూడా ఆ ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఆ నెయ్యి అంతా తిరిగి మూకుల్లో వేసుకుంటూ ఉండొచ్చు. అప్పుడు అరిసెల్లో ఎక్స్ట్రా నెయ్యి ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మనం పిండి పట్టించినప్పుడు ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకోకపోతే కూడా అరిసెలు సరిగా రావు. పిండిలో నూక ఉంటే అరిసెలు సరిగా రావు. అరిసెలు చేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్కి వచ్చింది. మా అమ్మగారిని అడుగుదాం మా చిన్నప్పుడు ఎలా అరిసెలు చేసేవారో.
అమ్మా అమ్మా, మా చిన్నప్పుడు నువ్వు ఎలా చేసుకునేదానివమ్మా మరి అరిసెలు?
ఇట్లాగే కొద్దిగా పాకం బట్టి కొద్ది కొద్దిగా బెల్లం కేజీ, అర కేజీ అట్లా నేను ఒక్కదాన్నే కాబట్టి చేసుకొని అన్నీ ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. అది ఉండేవాళ్ళు కాదు, పిల్లలు చిన్నవాళ్ళు.
అత్తయ్య గారు, ఇది మామూలుగా ఈ అరిసెలు అనేవి ముగ్గురు నలుగురు ఉంటే గానీ చేసుకోవడానికి వీల్లేదు కదా, అప్పుడు మరి మీరు ఎలా చేసేవారు?
అవును, నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్నమ్మా. కూర్చొని పాకం పట్టేటప్పుడు బాబు ఉండేవాడు, లేదా పెద్ద అమ్మాయి ఉండేది. ఆ పిండి మాత్రం కలిపిచ్చేవారు, ఇంకా నేనే చేసుకునేదాన్ని.
చూసారు కదండి, మొత్తానికి మా అత్తగారు మా అమ్మగారి ఆధ్వర్యంలో అరిసెలు అయితే నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. మరి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సంక్రాంతి పండక్కి ఇది పెద్ద పిండి వంట అండి. మనందరి ఇళ్ళల్లో కూడా మనం చేసుకుంటాం కదా. చాలా తక్కువ టైంలో ఈ వీడియో ఎలా చేసుకోవాలనేది నేను పెట్టాను. సాధ్యమైనంత వరకు చాలా తక్కువ టైంలో వచ్చేలాగా ఈ వీడియోని నేను ట్రై చేశాను మీ అందరి కోసం. మీరందరూ కూడా చేసుకుని ఎంజాయ్ చేయాలని నేను పక్కా కొలతలతో ఈ నేతి అరిసెలు చేసి చూపించానండి. 15 రోజుల ముందే ఈ వీడియోని మీకోసం నేను విడుదల చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, మా స్టైల్లో, మా అత్త కోడల స్టైల్లో నేతి అరిసెలు చాలా బాగున్నాయండి. మేమందరం టేస్ట్ చేసి చూసాం, ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి చూడండి అరిసె అయితే చూడండి ఒకసారి.
అవి విరిచి చూపిస్తాం ఎలా ఉన్నాయో. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో.
చూడండి ఎంత బాగుందో అరిసె. తింటే మాత్రం నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి మేము చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, అందరు ఇష్టపడతారు, అంత బాగున్నాయి నిజంగా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా వీడియోస్ చూస్తుంటే మా Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.